ఏమన్నా మంత్రాలు పెట్టాలా ఈరోజు? అవసరం లేదా? ఏం పెట్టా, ఏం మంత్రాలు పెట్టమంటావు?
కూర్చోరి, కూర్చోరి అందరూ.
అబ్బా అబ్బా, ఏం పద్ధతి కూర్చుంటుంది ఫ్రెండ్స్ ఈమె. ఈమె చాలా పెద్ద మనిషి అయింది. రే రే, వాడిని ఏడిపియాకర్రా.
గ్లాస్. ఒరే, అది కడకరా పట్ట. ఓ కప్పు కడుక్కో.
అభిషేక పూజాంచ కరిష్యే. ఇప్పుడు అభిషేకం చేయండి. ముందుగా
ఏం చేస్తున్నావు?
ఎక్కొచ్చిందే.
చేస్తున్నా.
తీయర్మే.
పంపించిన. మొన్న రెండు సార్లు గడ్డికి వచ్చినప్పుడు నేను చూసినప్పుడు రెండు సార్లు గుర్తుకొచ్చింది. రెండు సార్లు ట్రై చేసిన పోలానికి. లేదు అక్క, ఉంటే లక్షణం కొడతాను, లక్క ఇచ్చేదే కదా నాకు.
పంచామృతాలతో కడగండి, ఓకేనా? ఓం ఆపోహిష్ఠా మయో భువస్తా న ఊర్జే దధాతన మహే రణాయ చక్షవే. యో వః శివతమో రసస్తస్య భాజయతే హనః. ఉషతీరివ మాతరః. తస్మా అరంగమావహో యస్య క్షయాయ జిన్వథ. ఆపో జనయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృతాలతో అభిషేకం చేయండి. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమ వృష్ణియో తవ వాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి.
నాకనవా? వీళ్ళకనవా?
విష్ణోరశ్వస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణయోగం చితారిషత్.
వీళ్ళకి?
దధ్నా స్నాపయామి. స్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవే తు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే
సో మొత్తానికైతే అన్ని పనులు అయితే అయిపోయింది. సుబ్బు అయితే పూజ అయితే కంప్లీట్ చేసింది ఫ్రెండ్స్. ఈ పూటకైతే ఉదయం పూజ సుబ్బు చేస్తానే, సాయంత్రం పూజ నేను చేస్తాను అనమాట. దేవునికైతే ఈరోజు పండ్లు ఏంటంటే తలా ఒకటి యాపిల్, ద్రాక్ష, కమల, దానిమ్మ, యాపిల్, తర్వాత డ్రై ఫ్రూట్స్, తర్వాత డ్రై ఫ్రూట్ లడ్డు, తర్వాత ఇది మన సుబ్బు చేసినది నైవేద్యం, అన్నీ అలా పెట్టేసింది. సో మన అఖండ జ్యోతి అయితే రాత్రి అంతా బాగానే వెలిగింది. నైట్ కూడా 12 వరకు చూసినాం. తర్వాత చీకట్లో సుబ్బు మధ్య మధ్యలో చూసింది. ఇంకేంటి విశేషాలు?
ఇంకేం ఫ్రెండ్స్, కాసేపు దేవుని పెట్టేస్తే దేవుని అన్ని ఆస్వాదిస్తారు అనమాట. అందులో పెళ్ళి డ్యాన్స్.
తర్వాత పెద్ద దేవుళ్ళకి ఇచ్చేద్దాం. ఏంటి అది కాదు, ఏమన్నా పిల్లలాగా బడి నడుపుతున్నావా?
పారి కాసేపు
ఏమి ఇంతమంది పెట్టుకున్నావు?
నేను కూర్చోని వాళ్ళే వచ్చి డ్యాన్స్ చేసారు, పాట పెట్టినా.
ఆహా, పర్లేదు.
గోవిందన్న వచ్చి ఏం సుబ్బులక్క ఒక్కదాని మీద కూర్చోండవు పాట పెట్టుకొని పాట పెట్టి డ్యాన్స్ చేస్తారు. నేను ఆ భక్తి పాటలు తీసేసి లో పాటలు పెట్టాను. కొంచెంసేపు ఇంకా అందరూ డ్యాన్స్ చేయరు, కొంచెంసేపు దేవుని పెట్టినాక మళ్ళా ప్రసాదం పెడతా అందరికీ. కానీ
కానీ ఏం కానిస్తున్నారు?
ఏమో.
ఎవరుకుంటే వాళ్ళకి అక్కడ ఇచ్చిన కొన్ని మందికి ఇచ్చినాను.
పట్టుమే కూర్చొని తినరు అందరు, కూర్చొని తినరు. పెద్ద తెచ్చుకోపో, కాలుతుంది నీకు.
అందరూ కలుపుకునరా.
సో మొత్తానికైతే అందరికి పిల్లలందరికీ ప్రసాదం అయితే పెట్టేసింది ఫ్రెండ్. అందరు కూర్చొని ప్రసాదం తింటున్నారు. సో ఈ మిత్ర రౌడీని చేస్తాడు, నాకు నాకు అంటుంది.
బా కూర్చోపా.
సో తల్లి ప్రసాదం పెడుతుంటే కొడుకు కొబ్బరి ముక్కలు పెడుతున్నాడు.
తెచ్చుకోమే ఆగితే
అసమా ఏం చేస్తున్నావు?
పట్టురాను, పట్టు పట్టు.
పల్లెలే కింద ఆకు మీదనే ఉందిలే. ఇప్పుడు పడేసుకున్నావు కింద. మా అసమ్మ అప్పుడే పెద్ద మనిషి అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఆకులు పెట్టుకుని తింటుంది ఆమె అంతటా ఆమె ప్రసాదం
ఇలా ఇచ్చిరా కొబ్బరి ముక్కలన్నీ ఇచ్చి పంచరా అందరికి. మళ్ళీ కొబ్బరి ముక్కలన్నీ అందరికి ఇచ్చేసి ఎంత తీసుకుందే
తీసుకుందే.
నాకు పెడితే నేను తింటా కొంచెం. కాలుతుందే పట్టుకో, ఇంట్లో పెట్టచ్చా.
ఇంకా పంచింటాడు రోడంపటి. సో మొత్తానికైతే నేనైతే నా పని అయితే కంప్లీట్ చేసేసాను. మొత్తానికి బరగొడ్ల కొట్టంలో కసు కొట్టేశాను, బరగొడ్లకి గడ్డి వేసేసాను.
తినేసినావు నువ్వు అప్పుడే? నువ్వు చాలా ఫాస్ట్ ఉండవే, తినేసి రెస్ట్ తీసుకుంటున్నావే నువ్వు.
ఆడున్నట్టుంది కదా బాగా.
అట్లా మర్చుకుంటుంది నువ్వు అక్కడ, అందుకోసం నేను దొరకరావడం కూడా. ఇది నేను ఎంత కొత్తనే దొక్కుంది స్వామి, మోపు కాక అల్లాడుతున్నా నాయనా తండ్రి ప్రభువా.
అందుకని నన్ను దానికొస్తున్నావులే.
నువ్వైతే కూర్చొని కొంచెం ఉంటావని నేను అట్టట్ట తిరిగి వచ్చినా, నువ్వు సగం మోపుకు వచ్చావు. ఇంకోసారి అట్టట్ట తిరిగి వచ్చి ఇంకో మోపుకు వచ్చావు.
ఉందిలేనైనా ఇక్కడ కోసినట్టుండే పొద్దున్న నువ్వు.
ఆ? ఆహా, ఇదంతా నేనే.
ఏందో కుక్క తల్లినట్టు తెలిసినట్టుండవు గడ్డిలో, ఈ పక్కకి ఆ పక్కకి.
అట్టే తెలియన ఇంకొంచెం ముందు ఆ పక్క మెండుంది, ఎక్కడికి వచ్చి మోపని అవుతా తొందరగా. నేనే కదా మోసేది నీకే.
నాకు ఇదే ఇంకా కొయ్యాలనిపిస్తుంది. ఈడ కోసుకున్నప్పుడే బాగుంది.
ఆ. ఓ అంతా అంతుంది పయ్యే స్వామి. లేకపోతే అక్కడ నువ్వు ఇంత వీడియో చెప్తావా చెప్పవా?
ఏందో కరెంట్ ఉండాది.
కరెంట్ ఉంటే ఏమింది?
కరెంట్ ఉంటే నాకు భయం.
కరెంటుకు నీకు ఎంత దూరంలో ఉండవే? ఆడ ఆడుంది ఫ్రెండ్స్ కరెంటు.
ఇక్కడ కోసినా
వారిని ఆయక్కి ఎవరు చూసి మాట్లాడదాం పయ్యే స్వామి.
ఎవరా ఎక్క, ఆ ఎక్క ఎవరు నీకేమైనా వచ్చింది? గిడ్డు కోసుకునికే గిడ్డు కోసుకో. ఈ నుంచి మోస్తే కదా తెలిసేది నీకు. పిల్లమా
అరనే అరవేక.
ఈ ఊరే పక్కూరు.
ఏమలే కోసుకోక్క, నువ్వు కోసుకో, మా అమ్మ కోసుకుంటాం. ఏయ్ ఎంతసేపు వచ్చావు బాబు?
అద్ద వాళ్ళు కాడా
బాలు ఆ ముకుందాపురం ఆయన చెప్పినాడు.
ఆయన చెప్పలేదు. బాలయ్యనా? బాలయ్య ఫోన్ చేయమంటావా?
చేసి బాలయ్య బాలయ్య ఎప్పుడు మొక్కజొన్నకు వచ్చినప్పటి నుంచి వచ్చినా మేము.
అంటే బాలయ్యకు ఉన్నది ఇన్నాళ్ళు, ఇప్పుడు బాలయ్యకి సంబంధం లేదు.
ఎవరికి ఇక్క ఇప్పుడు? సరే సర్లే, ఎదురే కొంచెం గడ్డి కదా కోసుకునేది, మేతే చెట్లు ముట్టుకోంలే.
ఈ తోట వాళ్ళు కాదు, ఖాళీ ఉండదులే.
కాపల వాళ్ళు ఏమైనా గుత్త తీసుకుంటారు. మీరు గుత్త తీసుకున్నారక్క?
లేదు లేదన్నా, మేము గుర్తు కాదు, గుర్తు కాదులేనా.
ఆ? కొంటున్నారా?
కొన్నా.
నువ్వు ఇంత ఫాస్ట్గా వచ్చావని పిల్లవా నిన్ను కోసుకురా తొలకరావడం. 2 రోజుల నుంచి నేను ఎంత వచ్చినా ఇది మోపు కాకుంది నాకు. చూడండి ఫ్రెండ్స్ ఎట్టకొచ్చిందో.
బాగా పొగిడి పొగిడి నాతో గోపించినట్టుండవే నువ్వు.
పొగిడి పొగిడే ఉంది, నువ్వు కోచ్చావని చెప్తానా, నా వల్ల కాదని చెప్తానా? ఒప్పుకునే కదా దానికి కూడా.
ఆ కొడివేలు తెరా, ఆఖరి కొడివేలే.
ఆఖరా కూడా లేదు.
అదే నాకు ఇది వద్దు.
మళ్ళీ కొత్త కూడా తీసుకున్నట్టున్నావుగా.
కొత్త కొడలేమో తెగుద్దని తీసుకున్నా, కానీ నాకు అది చెట్టుగాలే.
ఆ. ఉమ్.
బాలయ్య నాకంత ఫోన్ చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే సుబ్బు మాత్రం ఇరగొడుతుంది. మళ్ళీ నేను కోయిపోయానుకో ఇంకా మొత్తం ఏడుస్తూనే ఉంటుంది అనమాట. అందుకోసం ఇంకా నేను కూడా కోయడం మొదలెడతాను. అంటే ఇది దీంట్లో మాత్రం సుబ్బే ఇన్ని అవుతుందిలేండి, ఎందుకంటే నేను కోయలేను. ఇది అసలు ఒదగదు నాకు ఈ గడ్డి, ఎంత కోసినా ఒదగదు నాకు ఈ గడ్డి. సో అందుకోసం నేనేం చేస్తానంటే వెతికి.